లార్డ్. ఆది కాండము ముప్పై అధ్యాయము ముప్పై తొమ్మిదో వచనాన్ని చూసుకుందాము. మందలు ఆ చూవల ఎదుట చూలు కట్టు చారలైనను పొడలైనను మచ్చలైనను గల పిల్లలను ఈనెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. యాకోబు చేసిన ఒక అద్భుతమైన కార్యం ఇక్కడ చూస్తా ఉన్నాం. మందలు ఈనేటప్పుడు, ఆ యొక్క పశువులు ఈనేటప్పుడు, గొర్రెలు మేకలు మరి పిల్లల్ని కనేటప్పుడు వాటి ఎదుట ఒక కర్ర నుంచినాడు. ఆ కర్ర మీద చెక్కినాడు, కొద్ది కొద్దిగా పొట్టు తీసేసినాడు. అది పొడలు పొడలుగా మచ్చలు మచ్చలుగా ఉండడం బట్టి గొర్రెలు మేకలు అది చూసి దాని ప్రకారమే మచ్చలు గలవి పొడలు గలవి కన్నాయి. ఆ విధంగా యాకోబు ఆస్తిపరుడుగా, ఐశ్వర్యవంతుడుగా బహుగా దీవింపబడ్డాడు. మరి ఇలాంటి ఆలోచన ఎవరిచ్చినారంటే స్వప్నమందు దూత యాకోబుతో మాట్లాడింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. దేవుడిచ్చిన ఒక ఐడియా ద్వారా, దేవుడిచ్చిన ఒక తలంపు ద్వారా యాకోబు ధనవంతునిగా మారిపోయినాడు. మొత్తము పూర్తి కథ మనము అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తే, యాకోబు అనే వ్యక్తి తన మామ అయిన లాబాను దగ్గర పనిచేస్తా ఉన్నాడు. మామ లాబాను చాలా మోసగాడు. యాకోబు జీతం పదిసార్లు మా మార్చినాడు. మరి అనేక సార్లు యాకోబుకు నష్టం కలిగించినాడు, కరెక్ట్గా జీతం ఇవ్వలేదు. మరి యాకోబుని ఎంతగానో శ్రమ పెట్టినాడు. యాకోబు మరి ఎండకు ఎండుతూ వానకు తడుస్తూ మందను కాసుకొని ఎంతో జాగ్రత్తగా పనిచేసినా సరే ఆఖరికి ఏమీ మిగలలేదు. చిన్న అమ్మాయినిచ్చి వివాహం చేస్తానని చెప్పి పెద్ద అమ్మాయిని ఇచ్చినాడు. ఆ తర్వాత చిన్న అమ్మాయిని కూడా నాకు వివాహం కావాలంటే మరి ఏడు సంవత్సరాలు పనిచేయమన్నాడు. ఆ విధంగా మరి లాబాను యొక్క ఇద్దరు కుమార్తెలను వివాహం చేసుకోవడానికి పద్నాలుగు సంవత్సరాలు వెట్టి చాకిరీ చేసినాడు. తన పిల్లల కోసము ఇంకా ఆరు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు పనిచేసినా ఎలాంటి ఆశీర్వాదం లేదు, కేవలము నష్టమే. అలాంటి సమయంలో మరి నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోతాను, నేను ఇక్కడ ఉండను అని ఒక నిర్ణయానికి వచ్చినప్పుడు లాబాను బతిమలాడినాడు. మామ అల్లుడిని ఎంతగానో బతిమలాడి, ఇక్కడే ఉండు అల్లుడు, నీకేం కావాలో చెప్పు, నేను అది ఇస్తానంటే, దేవుని ఆలోచన ప్రకారము యాకోబు ఒక మాట చెప్పినాడు. అయ్యా, నీవు జీతం మాటి మాటిగా మారుస్తున్నావు, మరి నాకు జీతం ఇలా వద్దు. ఒకవేళ మందలో మచ్చలు పొడలు గలవి కన్నప్పుడు అవి నాకు ఇచ్చేసేయి, మరి ప్లేన్గా ఉండే మరి ఆ యొక్క గొర్రెలను కన్నప్పుడు అవి నువ్వు తీసుకో, ఆ మేకలను కూడా నువ్వే తీసుకో అని చెప్పినప్పుడు లాబాను తన మనసులో అనుకుని ఉండొచ్చు, నా అల్లునికి మైండ్ లేదు, ఎందుకంటే మామూలుగా గొర్రెలు మేకలు అన్నప్పుడు అవి ప్లేన్గానే పుడతాయి, మచ్చలు పొడలు గల పుట్టవు, చాలా తక్కువ. మరి లాబాను కూడా ఓకేలే అన్నాడు. కానీ దేవుడు చేసిన అద్భుతం, దేవుడు యాకోబుకి ఇచ్చిన ఒక తలంపు ద్వారా, ఆయన ఒక కర్రకు కొంచెం చెక్కడం ద్వారా, ఆ కర్ర బ మంద బలంగా ఉన్నప్పుడు ఆ కర్రలు ఈనేటప్పుడు, మరి ఆ ఆ యొక్క మందలు ఈనేటప్పుడు, గొర్రెలు ఈనేటప్పుడు, మేకలు ఈనేటప్పుడు, పిల్లలు కనేటప్పుడు, ఆ నీళ్లు తాగేటప్పుడు ఆ కర్రలను అక్కడ ఉంచుతున్నాడు. ఈ గొర్రెలు వాటిని చూసి వాటి ప్రకారమే కంటున్నాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇది దేవుడు ఇచ్చిన ఆలోచన, దేవుని తలంపు. ఈరోజు ప్రభు నీకు కూడా ఒక ఆలోచన ఇవ్వగలడు, తద్వారా నీవు ఐశ్వర్యవంతునిగా మారగలవు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మా ప్రియులు సహోదరులు సహోదరులు కష్టాల్లో, బాధల్లో, నష్టాల్లో ఉన్న వారిని మీరు దర్శించి చక్కటి ఆలోచన ఇచ్చి అభివృద్ధి పరిచి మంచి ఐశ్వర్యము, ఆరోగ్యము, దీవెన, సమృద్ధినిచ్చి ముందుకు నడిపించమని, మరి నీ కృపలో భద్రపరచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.